అంటే కింద గ్రౌండ్ లెవెల్లో చూస్తే టీడీపీ వర్సెస్ జనసేనగా నడుస్తుంది. గ్రామాల్లో కూడా కొంత చిన్న చిన్న ముష్టి యుద్ధాలు కూడా జరుగుతాయని చెప్పాలి. కొన్ని కార్యక్రమాలు చూస్తే ఈరోజు జస్ట్ పెన్షన్ కార్యక్రమం చూసుకుంటే ఫోటో గారు కూడా చిన్న చిన్నటువంటి మాటలు కూడా దోషంలో వస్తుంది.
లేదండి.
కింద గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి.
ఏమండి, ఓకే ఓకే, నేను అడ్మిట్ అవుతున్నా. కానీ ఇంత పెద్ద ప్రజాస్వామిక వ్యవస్థలో మీరే అంటున్నారు కదా చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలు ఎప్పుడూ ఉంటాయండి, అది సహజం. కాబట్టి ఏంటంటే సమస్యలు లేని సమాజాన్ని మనం ఊహించుకోలేము. ఇంత పెద్ద ప్రజాస్వామిక వ్యవస్థలో అసలు సమస్యలే ఉండకూడదు అనేది కోరుకోవటం కూడా అది కరెక్ట్ కాదు, జరుగుతాయి. కానీ వాటిని వెంటనే పరిష్కరించుకునే దిశగా ప్రభుత్వం ఎంత అలర్ట్గా ఉందనేది కూడా మనం కౌంట్ తీసుకోవాలి. సో అయితే దీనికి బిగినింగ్లోనే నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను. అదేంటంటే అండి, ఇప్పటి వరకు జరిగిన ఎలక్షన్స్ ఒక ఎత్తు అయితే, మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి అందరూ ఆర్గనైజ్ అయ్యి ఎలక్షన్స్లో పాల్గొని గెలిచి ఎక్కడ ఇంత కూడా తొట్టిల్లకుండా, పక్కకు రాకుండా, గాడి తప్పకుండా జాగ్రత్తగా లాక్కొచ్చుకొని గవర్నమెంట్ ఫామ్ చేసుకోవటం, ఆ ఫామ్ చేసుకునేటప్పుడు కూడా చక్కటి సమాధానమైనటువంటి సంయమనంతో కూడినటువంటి తీర్మానాలు చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయం. ఇది మనం ఎప్పుడూ కని విని ఎరగలేదు. ఉమ్మడి రాష్ట్రంలో జరగలేదు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరు అసలు ఇలా జరుగుతుందని ఎవరు ఊహించలేదు. సో అన్ఎక్స్పెక్టబుల్ థింగ్ ఇది. ఎన్ని గొడవలు అవుతాయో ఏంటో. ఈ త్రిసభ్య కూటమిలో ఎవరు ముందు ఉంటారు, ఎవరు వెనకుండాలి అనే లెక్కలు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా విభేదాలు చోటు చేసుకుంటాయని అనుకున్నారు. కానీ అదేం జరగకుండా బ్యాలెన్స్ చేసుకున్నారు. ఇక్కడ కారణం ఏంటని అడగండి. అక్కడ ప్రధానమంత్రి ఆయన ఎగ్జిస్టెన్స్ ఎక్కడ పోకుండా ఉండాలి కాబట్టి ఎక్కడ కూడా దీని మీద మాట్లాడలేదు.
మోడీ
ఇకపోతే ప్రధానమంత్రి గారికి కూడా చెప్పగలిగే స్థాయి ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎలా ఉంటే బాగుంటుందో ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ చెప్పడం వలన ఆయన కూడా ఏమి ఎదురు చెప్పలేదు, చక్కగా సజావుగా జరిగిపోయింది.
బ్యాలెన్స్
ఇక ఇప్పుడు మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏమంటే నేను మీ S4 channel ఇంటర్వ్యూలో నేను చక్కగా ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను.
చెప్పండి మేడం.
ప్రజారాజ్యం పార్టీలో నేను మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు,
నేను అదే అడగబోతున్నాను. కాన్సీరామ్ గారు ఆశయాలతో మీరు పిఆర్పి పార్టీలో జాయిన్ అయ్యారు.
అవునండి,
పిఆర్పి పార్టీలో ఒక స్థాయిలో ఉన్నారు.
అవును, అవునండి,
రాష్ట్ర మహిళా అధ్యక్షులుగా వర్క్ చేశారు, అధికార ప్రతినిధిగా చేశారు, ఒక పార్టీకి వాయిస్గా వినిపించారు.
అవునండి. అప్పుడు మీరు కూడా ఉన్నారా?
ప్రజారాజ్యం పార్టీలో అంత ఇదిగా ఉన్న వాళ్ళు సడన్గా ఎందుకు పార్టీ బయటకు వచ్చారు?
అప్పుడు మీరు కూడా ఉన్నారా?
బయటకు వచ్చిన తర్వాత గ్యాప్ వచ్చింది. ప్రజారాజ్యంలో ఒక హైపవర్గా వెలిగారు శోభారాణి.
ఎందుకు అంత హైపోగా ఉన్న వాళ్ళు సైలెంట్ అయిపోయారు? కారణం ఏంటంటారు?
మీరు ఒకేసారి అంత డిఫికల్ట్ క్వశ్చన్ వేస్తే నేను ఏం చెప్పలేను.
అంటే ప్రజారాజ్యంలో వాయిస్గా రాజకీయ పరంగా, పొలిటికల్ పరంగా శోభారాణి అనే ఆవిడ ఒక బాగా ఏ టాపిక్ తీసుకున్నా అలా సంచలనంగా ఉండేది, ఫైర్ బ్రాండ్ లాగా ఉండేది.
అవునండి, అవునండి.
PRP నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎందుకు ఆ ఫైర్ బ్రాండ్ కాస్త డౌన్ఫాల్ అయింది? ఎక్కడా వాయిస్ లేదు, చాలా గ్యాప్ కూడా వచ్చింది.
ఫైర్ మీద నీళ్లు పడినాయండి, ఫైర్ మీద నీళ్లు పడినాయి, వర్షం పడింది.
ఎవరేశారు ఆ నీళ్ళు?
మీకు తెలీదా ఎన్ని సమీకరణాలండి. తెలంగాణ ఉద్యమం, దాన్ని తట్టుకోలేకపోవడం, చిరంజీవి గారు తన సున్నితమైన స్వభావంతో రాజకీయ పార్టీని రన్ చేయలేకపోవడం, అందులో నాలాంటి అప్పటికే అనుభవం ఉండి రాజకీయ సామాజిక ఉద్యమాలలో అనుభవం ఉండి ఏ విషయానికైనా స్పాంటేనియస్గా, అది అగ్రెసివ్గా చెప్పాల్సి వస్తే అగ్రెసివ్గా, సున్నితంగా చెప్పాల్సి వస్తే సున్నితంగా, క్లాస్కి మాస్కి మిడిల్ క్లాస్కి సరిపోయే విధంగా ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండే రాజకీయాలకి మేము అలవాటు పడి ఉన్నాం.
అవును,
అప్పటికే శోభారాణి అలవాటు పడింది. కానీ చిరంజీవి అన్నయ్య దగ్గరికి వచ్చేటప్పటికండి, నేను I would like to tell you one thing. Chiranjeevi అన్నయ్య ఎప్పుడు చాలా శాంతియుతంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఇప్పుడున్న ఈ ఉద్రేకపూరితమైనటువంటి స్పీడ్ యుగంలో ఉన్నటువంటి రాజకీయాల్లో ఆ మనస్తత్వం అది రన్ కాదు, ముందుకు వెళ్ళదు అనేది చిరంజీవి అన్నయ్య తెలుసుకునేటప్పటికి చాలా పరిణామాలు చోటు చేసుకున్నాయి. మీకు తెలియని విషయం ఏముంది, చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టే నాటికే తెలంగాణ సెంటిమెంట్ రగిలింది, స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది
ఆ టైంలోనే రాజశేఖర రెడ్డి గారు చాలా పవర్ఫుల్ చీఫ్ మినిస్టర్గా ఉండడం, వీటన్నిటి శక్తుల్ని తట్టుకోగలనో లేదో అని చిరంజీవి గారు ఆలోచనలో పడటం, ఆ తర్వాత హై లెవెల్ నుండి హైకమాండ్ నుండి సోనియా గాంధీ గారి దగ్గర నుండి నువ్వు నాతో చేయగలుపు, కలిసి ప్రయాణం చేద్దాము, నువ్వు అనుకున్న సోషల్ జస్టిస్ అనే ఎజెండా ఏదైతే ఉందో దాని డిస్టర్బెన్స్ లేకుండా మనం కలిసి పనిచేద్దామని ఆహ్వానించటం, వెళ్ళిపోవటం అన్నీ చకచక జరిగిపోయినాయి.
జస్టిస్
అప్పుడు నేను కూడా 40+ లోపల ఉన్నాను కాబట్టి నాకు అర్థం కాలేదండి, ఎందుకు పార్టీని మర్జ్ చేసేస్తున్నారు అనే ఆందోళనలో నేను కూడా అసలు ఎక్కడో సడన్గా అంతా ప్రజారాజ్యంలో హైప్కి వెళ్ళిపోయి ఒకేసారి విలీనం అయిపోయింది పార్టీ అనేటప్పుడు ఏం అర్థం కాలేదు.
హైప్లో
అంటే అర్థం చేసుకునే ఇది కూడా నాలెడ్జ్ ఉంది, అర్థం చేసుకునే నాలెడ్జ్ ఉంది, అనుభవం లేదు, అర్థం కాలేదు, అంత పజిల్ అయింది.
పరిస్థితి ఏం చేయాలని తెలియని పరిస్థితి
ఈ పజిల్లో శోభారాణి ఎక్కడ ఉండాలి అని ప్లేస్ చూసుకునేటప్పటికి పుణ్యకాలం కాస్త అయిపోయింది, తెలంగాణ విడిపోయింది. తెలంగాణ విడిపోయిన తర్వాత చాలా శరవేగంతో శీఘ్రంగా వచ్చిన మార్పులేంటి, జాగో బాగో అని కేసీఆర్ గారు ఏదైతే అన్నారో దాన్ని సెంటిమెంట్గా తీసుకొని ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ ఇక్కడికి రావడం, చంద్రబాబు నాయుడు గారు చక్కచక్క ఒక కొత్త రాష్ట్రానికి కావాల్సిన వ్యవస్థలన్నీ ఏర్పాటు చేయడం, ఈవెన్ అక్కడ తెలంగాణలో పనిచేసే ఉద్యోగులందరికీ ప్రత్యేక బస్సులు, ప్రత్యేక ప్రత్యేక ట్రైన్స్, ప్రత్యేక వసతులు, దానికి తగ్గట్టుగా శాలరీస్ అన్నీ ఫిక్స్ చేసి మీరు కంఫర్టబుల్గా ఆంధ్రప్రదేశ్ వచ్చి ఉద్యోగాలు చేసుకోండి అని చెప్పడం, ఇవన్నీ మీకు కూడా గుర్తు చేస్తున్నాను నేను.
వచ్చేసారు. అవును.
సో ఇవన్నీ చకచక జరిగిపోయినాయండి. అప్పుడు ఇంకా నాకు ఓకే, ఇప్పుడు మనం మళ్ళీ ఎంటర్ కావాలి ఎక్కడో చోట అనుకునే లోపల నాకు లోకేష్ గారే ఫోన్ చేశారండి. చేసి, మేడం మీలాంటి వాళ్ళు ఇప్పుడు రాష్ట్ర నిర్మాణానికి చాలా అవసరం, నాన్నగారితో కలిసి పనిచేయండి అని అడిగితే నేను డెఫినెట్గా అండి అన్నాను. మాకు తెలంగాణలో ఉన్న ఏదో కాస్త కోస్త ఆస్తులు కూడా వదులుకొని వచ్చేసే అంత త్యాగం చేసామండి మేము.
అంటే పీఆర్పీలో కొంతమంది నాయకులంతా కలిసి ఈ రోజున వైసీపీలో ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ రాకోకుండా టీడీపీకి వెళ్ళడానికి కారణం ఏంటి?
చాలా అబ్బో చాలా కష్టపెట్టే చాలా డిఫికల్ట్ క్వశ్చన్ వేశారు.
అంటే మీతో పాటుగా జనసేన పీఆర్పీలో పనిచేసిన వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. మీరు కొంత గ్యాప్లో తీసుకొచ్చిన గ్యాప్ తర్వాత టీడీపీలోకి వచ్చారు. టీడీపీ రావడానికి గల కారణం ఏంటి?
నేను అదే
చంద్రబాబు గారి గురించి మీకు ఎందుకని అలా టీడీపీలోకి వెళ్ళారు?
మంచి ప్రశ్న వేశారండి. నేను సార్ అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద 1,00,000 కోట్ల కుంభకోణం అనేది వెలుగులోకి వచ్చేసింది. ఇప్పుడు బాగా మాట్లాడుకుంటున్నారు. 1,00,000 5 లక్షల దాకా కూడా వెళ్ళింది. అప్పటికే జగన్ గారు ఆర్థిక నేరస్తుల్లో ప్రముఖుడుగా వినపడతా ఉన్నాడు. సో అప్పటి వరకు నేను ఫైట్ చేసింది ఏంటి? Social justice and economic justice, political justice, cultural justice, అన్ని న్యాయాలు జరగాలనే దాని మీద అసలు ఏకబిగిన మాట్లాడిన వ్యక్తిగా కనిపించి, మళ్ళీ ఆర్థిక నేరగాళ్ళు ఎక్కువ మంది ఉన్న పార్టీలో నేను చేరటం అంటే నన్ను నేను మోసగించుకున్నట్లు, నా ఆత్మాభిమానం దెబ్బతిన్నట్లు, నేను ఆత్మగౌరవాన్ని తగ్గించుకున్నట్లు అని అనుకున్నాను.
justice ఉద్యమాలు
సరే, అటు వెళ్ళిన వాళ్ళు ఆత్మగౌరవం లేని వాళ్ళు అనే దాని మీద నేను కామెంట్ చేయను, వాళ్ళ విచక్షణకే వదిలేస్తున్నాను. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అండి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి ఒక మిసైల్ లాగా ఎలా వచ్చారనేది ఇప్పుడు కూడా బిలియన్ డాలర్ క్వశ్చన్. ఆయన మాటల గారడి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా వేరియేషన్ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఏదైనా చెప్తే అది ఇంప్లిమెంట్ చేయడంలో చాలా ముందుంటారు, చాలా ప్రాక్టికల్గా ఉన్నారు, దాన్ని ఇంప్లిమెంట్ చేసి కొన్ని చూపించారు.
ముందుంటారు,
కానీ జగన్ గారు చెప్పిన దానికి చేసిన దానికి పొంతనే లేకుండా పోయింది. ఇప్పుడు for example first time Chandrababu Naidu గారు సీఎం అయినప్పుడు 33,000 ఎకరాల భూమిలో ఆ విస్తరణలో రాజధానిని నిర్మించుకొని పెద్దగా చూపించుకుందాం ఆంధ్రప్రదేశ్ని, అసలు దక్షిణాది రాష్ట్రాల్లో మళ్ళీ కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కూడా శరవేగంతో మళ్ళీ మంచి మంచి పరుగులు తీస్తుంది అని హిస్టరీని క్రియేట్ చేసుకోవాలనుకున్నారు.
పరుగులు తీస్తారు,
కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలకు కానీ, ప్రసంగాలకు కానీ, ఆయన ముద్దులకు కానీ హద్దులు లేకుండా ప్రవర్తించి మొత్తాన్ని గారడీ చేసి గవర్నమెంట్ని ఫామ్ చేయగలిగారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవటానికి కొంత టైం పట్టింది నాకు కూడా. So that is the reason నేను అసలు వైసీపీలోకి వెళ్ళదలుచుకోలేదు. అంతకంటే మౌనంగా ఉండి, నేను లాయర్ని మీకు తెలుసు, ప్రాక్టీస్ చేసుకుంటూ ఇక్కడ మళ్ళీ ఎగ్జిస్టెన్స్ క్రియేట్ చేసుకోవాలనే దాని మీద నేను వర్క్ చేశాను తప్ప తప్పుడు రాజకీయాలు, నేరస్తుల రాజకీయాల్లోకి నేను ఎంటర్ అవ్వాలని గట్టిగా నేను అనుకోలేదండి.
తెలుసా? గుంటూరు.
కారణం ఏంటంటే ఈరోజు నేను నా గురించి మరి మీకు తెలుసో లేదో, ప్రజాజీవనం కోసం నేను పిల్లలే వద్దనుకున్నాను, వైవాహిక జీవితం వద్దనుకున్నా.
అవును.
ఇప్పుడు బ్యాచిలర్గానే ఉన్నా. మీకు నేను కాఫీ పెట్టి ఇచ్చే ఇది కూడా లేదు, వ్యవధి కూడా లేదు. ఫుల్ మీరు ఎలా ఉన్నారు, అన్మ్యారీడ్ బ్యాచిలర్స్ ఎలా ఉన్నారో అలా ఉన్నారు. నాకు ఎవరన్నా ఇస్తే నేను తిని తాగే ఉండే పరిస్థితిలో ఉన్నాను. కాబట్టి ఏంటంటే నా హోల్ టైం నేను దేన్నైతే నమ్ముకొని ఉన్నానో అందరికీ అన్నిట్లో వాటా ఉండాలి, ఎవరెంతో వాళ్ళకంత ఉండాలి అనే దాని మీద పనిచేసి వచ్చి చూస్తూ చూస్తూ 1,00,000 కోట్ల కుంభకోణంలో ఇరుక్కున్న జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయటానికి అసలు సమస్య లేదండి. నా ఊహకు కూడా.
మేడం ఇప్పుడు టీడీపీ.